హాయ్ ఫ్రెండ్స్, వంకాయ బండ పచ్చడి లేదంటే వంకాయ చప్ప పచ్చడి అంటారు కదండి, దానిలోకి గుమ్మిడి నంచుకుని తీసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఆ చప్ప పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్తానండి. దీనికి మనం వంకాయలు మంచి కొంచెం పెద్దవైనా చిన్నవైనా స్టవ్ మీద అలా కాల్చి తీసుకోవాలండి. అయితే ఈవేళ ఈ వంకాయలు అయితే మా చెట్టు కాసినవండి. కోసిన కాయలు అప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తే చాలా బాగుంటాయి కదా అని. చూడండి, మా ఇంట్లో అదే మా అమ్మగారి ఇంట్లో తెల్ల వంకాయలు నల్ల వంకాయలు రెండు చెట్లు ఉన్నాయండి. నల్ల వంకాయలు అయితే చిన్నవి కాస్తున్నాయి, తెల్లవైతే అలా మజ్జిగ మీడియం సైజు కాస్తున్నాయండి. అవి కాసిన వాటిని కోసిన తర్వాత మనం స్టవ్ మీద పెట్టి కాల్చుకోవచ్చు. యాక్చువల్గా ఇవి కుంపట్లో కాల్చి తీసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే మరి కుంపట్లో అవి ఉండట్లేదు కండి పూర్వంలాగా. అలాగా పొయ్యి మీదే మా అమ్మగారి ఇంట్లో అయితే కుంపటి కూడా ఉందండి, నిప్పు రాజేసి కాల్చుకోవచ్చు. అలాగా ఈ వంకాయల్ని మనం కాల్చినవి మనకు కావలసిన పచ్చడి బట్టి వంకాయ పెద్దదైతే ఒకటే సరిపోతుందండి, ఇంచుమించు ముగ్గురికి సరిపోతుంది. ఇవి ఇంచుమించు నేనైతే ఆరేడు కాయలు కొద్దిగా మీడియం సైజు కదా కాల్చాను. దానిలోకి ఆ కాల్చిన వాటికి అలా తొక్క తీసి శుభ్రం చేసుకున్న తర్వాత ఉప్పు కొద్దిగా షుగర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. అలాగే చూపించింది అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ అండి, అలాగే కొత్తిమీర అవి వేసుకున్న తర్వాత ఆ వంకాయకి అంతా పట్టేలాగా కలుపుకోవాలి. దీనికి తాలింపు అండి, చాలా సింపుల్ తాలింపు పెట్టుకోవాలి. మినప మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయ వాటిని నూనెలో వేయించుకుని ఆ పోపు అందులో కలిపి తీసుకుంటారండి. అయితే దీనికి పేస్ట్ ఎందుకు చప్పపచ్చడి అన్నానంటే అల్లం పచ్చిమిరపకాయ పేస్టే వాడాం కదా, అది మెయిన్ ఏంటంటే కొంచెమే కారంగా ఉంటుంది, ఎర్ర కారాలు అవి వాడలేదు కాబట్టి పచ్చడి ఇలా తీసుకుంటేనే బాగుంటుందండి. అయితే అలాగే మినప వడియాలు, గుమ్మిడి వడియాలు అంటారు కదా, వీటిని మనం నూనెలో వేసి పోపులా వేసి తీసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి. Thank you.